లేదా కొత్త పోస్టులు క్రియేట్ కావాలి.
ఇప్పుడు ఖాళీలు ఏర్పడతా ఉన్నాయి కదా, ఖాళీలు ఫిల్అప్ చేసుకుంటూ వస్తే అయిపోతుంది.
మన కర్మ ఏమంటే ఇక్కడ ఈ ఆర్డర్ సపరేట్ కావడం కూడా.
ఏపీపీఆర్ ఇంజనీర్స్ అసోసియేషన్ అనంతపురం జిల్లా ఆధ్వర్యంలో మా జనరల్ బాడీ సమావేశం నిర్వహించి, అలాగే రాబోయే బాడీని ఎన్నుకోవడానికి కోసము ఈరోజు ఈ సమావేశము నిర్వహించడం జరిగింది. నేను బిఎల్ మురళీధర్, పంచాయతీరాజ్ ఇంజనీర్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఇది వరకు ఉన్న బాడీలో. అలాగే ఈ ఎన్నికల పర్యవేక్షణకు గాను మన స్టేట్ లెవెల్ నుండి ఆనరీ ప్రెసిడెంట్ అయినటువంటి మన మురళీకృష్ణనాయుడు సార్ గారు, అలాగే మా స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సంగీతరావు సార్ గారు ఇచ్చేయడం జరిగింది. అలాగే స్టేట్ బాడీలో నాగేంద్ర కుమార్ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అలాగే మా ఈ సమావేశానికి మా ఈ ప్రభాకర్ రెడ్డి సార్ గారు కూడా ఈ వేదిక మీద ఉన్నారు. ఈ చేసినటువంటి మా సభ్యులందరూ కూడా ఈ ఎన్నిక జరుపుకొని కొత్త బాడీని ఎన్నుకొని రాబోయే ఇరవై ఐదు నుండి మూడు సంవత్సరాల పాటు ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ బాడీ ఉంటుంది. దానికి గాను ఈరోజు ఈ సమావేశం నిర్మించడం జరిగింది.
ఈరోజు అనంతపూర్ జిల్లాలో జనరల్ బాడీ అంటే ఇరవై పదకొండు ఇరవై రెండు జరిగి మళ్ళీ ఈరోజు ఈ నెలలో ఈ ఎలక్షన్ కండక్ట్ చేయాలి కాబట్టి జనరల్ బాడీ ఈరోజు డేట్ నిర్ణయించడం జరిగింది రాష్ట్ర కమిటీ. సో అందులో భాగంగా ఈరోజు అనంతపూర్లో ఇక్కడ జనరల్ బాడీ మరి ప్రెసిడెంట్ గారు, మరి ఎలక్షన్ ఆఫీసర్ గారు, ఎలక్షన్ ఆఫీసర్ని ఇక్కడ మరి ఇక్కడ ఒక ఎలక్షన్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. ఆ ఆఫీసర్ కండ సమక్షంలో మరి మా యొక్క నాయకుడు మురళీకృష్ణనాయుడు గారు, అదేవిధంగా మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా యొక్క జాయింట్ సెక్రటరీ నాగేంద్ర కుమార్ గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. సో సభ్యులు కూడా ఇంజనీరింగ్ అనంతపూర్ సంబంధించిన సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఏదేమైనా సమస్యల పట్ల ప్రభుత్వం పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ వ్యవస్థలో ఎంతో కింద లెవెల్ నుంచి బాటం లెవెల్ నుంచి పంచాయతీ వ్యవస్థ నుంచి ఈరోజు ఒక అవగాహన, ఒక మన స్థితిగతులు మార్చామంటే పంచాయతీరాజ్ ఇంజనీరే. సో అందులో భాగంగా పంచాయతీరాజ్లో ఈరోజు మంచి గౌరవాలు అన్నీ ఉన్నాయి. సో మేము చెప్పేది ఏంటంటే ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా మమ్మలను మా యొక్క రావాల్సిన మా యొక్క జరగవలసిన మా బెనిఫిట్స్లో కానీ, సర్వీస్ మ్యాటర్స్ సంబంధించిన మ్యాటర్స్ విషయంలో కానీ, తర్వాత మాకు రావాల్సిన ఎఫ్టీఏలు కానీ, లేకపోతే మాకు రావాల్సిన మాకు ఈరోజు ఆఫీసుల్లో ఒక ఆపరేషన్ అర్జెంటుగా పై అధికారులు పైనుంచి ఒక ఎస్టిమేషన్ ఏమంటే కింద స్థాయిలో పేపర్ కూడా లేని పరిస్థితి. అది కూడా గమనించి ప్రభుత్వం మాకు రావాల్సిన బకాయిలన్నింటినీ మాకు ఇప్పించాలి, మాకు ఆ ఆఫీసులో సంబంధించిన మెయింటెనెన్స్ సంబంధించినవి కూడా అవి కూడా ఇప్పించాలని మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో వాడు అడిగిన క్వశ్చన్లకి మరి మేము అధ్యక్షులుగా ఉన్నాం కాబట్టి అది కూడా మీ మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ వ్యవస్థ పంచాయతీరాజులో ఒక మూలరాయిగా ఉన్నటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థను ప్రభుత్వం కాపాడాలి. అదేవిధంగా మరి ఈరోజు చూస్తా ఉన్నాం, వర్షాలు పడతా ఉన్నాయి. మరి మా వాళ్ళు ఎంత యాక్టివ్గా రోడ్లలో కానీ అన్ని విషయాల్లో, బిల్డింగ్ అన్ని విషయాల్లో మనం ముందుంటున్నాము. మరి మా గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా మమ్మలను గమనించి మాకు రావాల్సిన బకాయిలు కానీ మా కాంట్రాక్టులకు కూడా రావాల్సిన కొన్ని విషయాల్లో మమ్మల్ని వేధిస్తూ ఉన్నారు వాళ్ళు. మేము పని చేపిస్తున్నారు, మీరు మాకు డబ్బులు రావాలి, మీరేంది అని క్వశ్చన్ వేసే పరిస్థితి ఉంది. సో వారు కూడా దయచేసి ఇది గమనించి బకాయిలను కూడా తొందరగా ఇప్పిస్తారని, ప్రభుత్వం కొంచెం ఇబ్బందులు ఉన్నా ఒక ప్రభుత్వం రావాల్సిన, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రావాల్సిన, ఇక్కడి నుంచి మా రావాల్సిన అన్నీ సమకూర్చి మా యొక్క కాంట్రాక్టర్లకు మన కాంట్రాక్టర్లకు మాకు తగాదాలు లేకుండా ఉండాలంటే పేమెంట్లు వస్తే కానీ ఉండ బాగుంటుంది. సో మేము నీతి నిజాయితీగా పనిచేస్తున్నాము, నీతిగా చక్కగా మా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సో అందే మరి ఈ మంత్రి గారి నాయకత్వంలో చాలా ముందుకు తీసుకెళ్ళాం. గత ప్రభుత్వంలో లోకేష్ బాబు గారు కూడా మేము ఇరవై ఐదు వేల కిలోమీటర్లు చేసి అవార్డులు ఇప్పించడం జరిగింది ఆ ఆ పీరియడ్లో. ఇప్పుడు కూడా అదే పట్టుతో మన పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము అదే దృష్టితో వారిని కూడా గౌరవంగా మేము వారిగా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మాకు మరి మా మా కమిషనర్ కానీ మా యొక్క మా సెక్రటరీ కానీ వీళ్ళందరూ కూడా అన్ని విధాలా మాకు మరి సహాయక సహకారాలు అందించి మమ్మల్ని పంచాయతీరాజ్ ముందుకు తీసుకెళ్లాలని మరి సభ ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ, ఈ అనంతపూర్ జిల్లాలో కూడా కొత్తగా వస్తున్న ఎన్నికవుతున్న వారు కూడా మంచి నాయకత్వం ముందుకెళ్తారని మరి కోరుతూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.